Welcome to M G nine news. మూగ జీవాలు వానరాల ప్రేమికుడు బొంబాయి బాబు. కోసిగి మండలం మూగ జీవాలకు తాగునీటి కోసము తాగునీటి తొట్లు ఏర్పాటు. అసలే వేసవి కాలంలో ఎండ తీవ్రతతో మనుషులే అల్లాడుతున్నారు. బానుడి దెబ్బకు తట్టుకోలేకపోతున్న మూగ జీవాలు వేసవి కాలం రావడంతో తాగునీరు దొరక్క దాహం దాహం అంటూ నీటి కోసం వెతికే పరిస్థితి ఉంటుంది. మార్చిలోనే ఎండలు దంచి కొడుతుండటంతో కోసిగి కొండల్లో త్రాగునీరు లేక మూగ జీవాలు అంటే కోతులు, పశువులు, చిరుతపులులు విలవిలలాడుతున్నాయి. ఈ తరుణంలో కర్నూలు జిల్లా కోసిగిలో ఉన్న మూగ జీవాలు మరియు కోసిగి తిమ్మప్ప కొండపై ఉన్న వానరములకు కొండపై చిరుతపులుల బాధ వర్ణనాతీతం. ఒకవైపు తాగునీటి కోసం పశువులు, పక్షులు మరి ఇతర జీవాలు తాగడానికి ఉంచుకొని నీరు తాగేందుకోసం జంతు ప్రేమికుడు కొల్మన్పేట గ్రామానికి చెందిన బొంబాయి బాబు అనే వ్యక్తి తన సొంత డబ్బులతో రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి దర్గా పక్కన నీటి తొట్లు ఏర్పాటు చేయించి రోజు ఆ తొట్లలో నీరు వేసేందుకు ఒక వ్యక్తికి బాధ్యత అప్పచెప్పారు. ప్రజలు దీన్ని చూసిన వారు హ్యాట్సాఫ్ బొంబాయి బాబు అంటున్నారు. బాబుకు అభినందనలు తెలుపుతున్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.